ఏపీ రాజకీయాల నుంచి తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ ఘాటుగా స్పందించారు. కాస్త ఆలస్యంగానైనా అక్కడ ఎన్నికల గురించి ఒక రకమైన విశ్లేషణ ప్రజలకు వినిపించే ప్రయత్నం చేశారు. ఇక ఏపీ రాజకీయాల గురించి, రాజకీయ వ్యవహారాల గురించి, ఫలితాల గురించి, పవన్ కళ్యాణ్ గురించి, షర్మిల గురించి అన్ని అంశాల పట్ల ఆయన ఈరోజు స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో భిన్నమైన ఫలితం వచ్చేది అనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా ఇటు ఏపీ రాజకీయాల్లో వైఎస్ షర్మిలని ఒక పావులా వాడుకొని తెలుగుదేశం పార్టీ గెలుపుకి దోహదం చేశారు అనే కోణంలో ఒక విచిత్రమైన వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అనేక పథకాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఏంటి అనే ఒక ప్రశ్నను కూడా ఆయన సంధించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అనేక రకాలుగా అనేక కోణాల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కేటీఆర్ స్పందించారు. ఇక చాలా వరకు వైసీపీ మంత్రులు ప్రజల్లో ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఓడిపోయారు, ఘోరంగా ఓడిపోయారు అనే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. కేటీఆర్ ఇప్పుడెందుకు 6 నెలలు కావస్తోంది, ఇప్పుడెందుకు ఆయన స్పందించారు అనే అంశానికి అనే ప్రశ్నకి సమాధానం లేకపోయినప్పటికీ కూడా ఢిల్లీలో అనేక అంశాలను ఆయన ప్రస్తావించారు. కాంగ్రెస్ పార్టీ గురించి కూడా ప్రస్తావించారు. జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ ఏం చేస్తున్నారు, ఎలాంటి హామీ ఇచ్చారు ఎన్నికల ముందు, ఇప్పుడేం చేస్తున్నారనే అంశంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి చాలా లోతుగా స్పందించిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఒకానొక దశలో ఆయనకు సంబంధం లేని, ఆ పార్టీకి సంబంధం లేని అంశాల పట్ల కూడా కేటీఆర్ స్పందించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన పరిస్థితి కనిపిస్తోంది. రాజకీయం అన్న తర్వాత ఒక్కొక్క రాజకీయ పార్టీ ప్రత్యర్థుల మీద ఒక్కొక్క వ్యూహాన్ని అమలు చేస్తుంటారు, పైచేయి సాధించడానికి ఎన్నో కసరత్తులు కూడా చేస్తుంటారు. అట్లాగే వైసీపీని ఓడించేందుకు టీడీపీ, టీడీపీని ఓడించేందుకు వైసీపీ అనేక కార్యక్రమాలు చేపట్టారు. ఇక టీడీపీ ఒక అడుగు ముందుకు వేసి పవన్ కళ్యాణ్ని ఇటు బీజేపీని కలుపుకొని ముందుకు వెళ్ళిన సందర్భం. ఈ వ్యవహారాన్ని ఇప్పుడు కేటీఆర్ తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. గెలుపు కోసం ఎన్ని అడ్డదారులు తొక్కారో అనే కోణంలో మాట్లాడమే కాకుండా 40% ఓట్లు రావడం, ఓడిపోయినప్పటికీ కూడా 40% ఓట్ పర్సంటేజ్ని తెచ్చుకోవడం జగన్మోహన్ రెడ్డి గొప్పతనం అనే అంశాన్ని కూడా ఆయన చెప్పి జగన్మోహన్ రెడ్డికి అభినందనలు తెలిపే ప్రయత్నం చేశారు, ప్రశంసించే ప్రయత్నాలు చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి హీరో, షర్మిల జీరో అనే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. కేవలం రాజకీయ పావుగా షర్మిలని వాడుకున్నారు తప్పితే ఆవిడ వల్ల ఎలాంటి ప్రభావం లేదు ఏపీ ఎన్నికల్లో అనే అంశాన్ని ఈరోజు కేటీఆర్ చెప్పడం వెనుక ఆంతర్యం ఏమిటనే ప్రశ్న ఉత్పన్నమవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఏపీలో పవన్ కళ్యాణ్ కనుక ఒంటరిగా పోటీ చేస్తే ఫలితాలు భిన్నంగా ఉండేవి అనే అభిప్రాయాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అనేక అంశాలను ఆయన ప్రస్తావించారు. ఇవి చూడాలి రాబో రోజుల్లో ఎలాంటి ప్రభావం చూపిస్తాయి కేటీఆర్ వ్యాఖ్యలు. ఇప్పుడే ఎందుకు కేటీఆర్ ఏపీ రాజకీయాల గురించి ప్రస్తావిస్తున్నారు, ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు, ఫలితాల గురించి ఎందుకు ఆయన తనదైన శైలిలో విశ్లేషణ ఇస్తున్నారు అనే ప్రశ్న రాజకీయ విశ్లేషణ గురించి వినిపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణలో చంద్రబాబు ఆయనకు ఘనస్వాగతం తెలంగాణ తెలుగుదేశం నేతలు పలకడం, అట్లాగే ఆయన ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం, అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చంద్రబాబు నివాసంలో ఆయనను కలవడం, ప్రకాష్ గౌడ్ కానీ అరికపూడి గాంధీ కానీ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నట్లు పేర్లు తెలుస్తున్నాయి. వీళ్ళిద్దరు ఫోటోలు మాత్రం పేపర్లో రావడం, వీటన్నిటి పట్ల కేటీఆర్ మళ్ళీ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ పుంజుకుంటుందో, ఎక్కడ జీవం పోసుకుంటుందో అనే కోణంలో కూడా ఆయన జీర్ణించుకోలేని పరిస్థితిలో ఇలాంటి వ్యాఖ్యలు చేశారనే మరో సందర్భం కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి కేటీఆర్ వ్యాఖ్యలు రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా స్పందిస్తారా ఈ వ్యాఖ్యల పట్ల, లేదా తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమన్నా దీని మీద ఘాటుగా స్పందిస్తారా అనే అంశాల పట్ల ఆసక్తి నెలకొన్న పరిస్థితులే కాకుండా ఇప్పుడెందుకు కేటీఆర్ ఈ అంశాలన్నీ కూడా ముందు పెట్టుకున్నారు, ముందు పెట్టుకొని ఎందుకు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు అనే అంశం పట్ల మాత్రం లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.